కరోనా మహమ్మారి వచ్చిన సమయంలో దేశంలోనే కాకుండా ప్రపంచానికి సరిపోయే అన్ని టీకాలు సరఫరా చేసిన సమర్థ నాయకుడు ప్రధాని మోదీ అని మెదక్ భాజపా ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వల్లే గ్రామాల్లో అభివృద్ది జరుగుతుందని ఆయన అన్నారు. గ్రామాల్లో మహిళల్లో ఆత్మగౌరవం కోసం ఇంటింటికి మోదీ మరుగుదొడ్లు మంజూరు చేశారని తెలిపారు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కాళ్లకల్, కుంచారం గ్రామాల్లో రఘునందన్ రావు రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాజపా కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏం మాట చెప్తారు హరీష్ రావు? మోచేతికి బెల్లం పెట్టి అంతా చక్కగా ఉందనేటువంటి ముచ్చట చెప్పుకుంటూ వస్తాడు హరీష్ గారు. ఏం జరిగిందో ఏం జరగలేదో నాకంటే ఎక్కువ మీరే ప్రత్యక్ష సాక్షులు. భూమి పోతే మీకు ఎట్లా ఎకరం ఇచ్చిరో మీకు ఆడుకుంది. ఎట్లా ఎకరం ఇచ్చిరు మల్లేశన్న? 5 లక్షలు మీకు ఎకరం ఇచ్చిరు. కంపెనీకి ఎట్లా అమ్ముకున్నారు ఎరికేను? కోటి, 2 కోట్లు, 5 కోట్ల ఎకరం అమ్ముకున్నారు. మీ జాగా మీకు 5 లక్షలు ఇచ్చారు. మీ తాతలు తండ్రులు కొట్లాడి కాపాడిన భూములకి మీకు 5 లక్షలు ఇచ్చి గుంజుకొని మీ మేడ మాసం బంగారం లేదు. కానీ ఆ బరువులో మన భూమిని కోటి రూపాయలకి 2 కోట్లకి కంపెనీలకు అమ్ముకొని సుఖపడ్డటువంటి ఎమ్మెల్యే ఎవరంటే మీ గజ్వేల్ ఎమ్మెల్యే తప్ప ఇంకొకరు కాదు.